వరుణ్ గారు ఆల్రెడీ స్ట్రగుల్ అవుతూ ఉన్నారు మన నందు గారు.
Right right right.
ఆ? సో అట్లా స్ట్రగుల్ అవుతున్న వ్యక్తిని ప్రొడ్యూసర్గా నమ్మారు, యాక్టర్గా నమ్మారు.
Thank you రా బంగారం.
ఆ? అసలు అంతగా మీకు ఆయనలో ఎట్లా జర్నీ చేస్తున్నారు ఇన్ని నమ్మి?
నా నేను ఎన్నడూ తను స్ట్రగ్లర్గా నేను ఎన్నడూ నందుని స్ట్రగ్లర్గా చూడలేదు.
ఆ.
మేమిద్దరం ఒకవేళ మా ప్రైవేట్ స్పేస్లో ఈ కాపురంలో ఒకవేళ ఏదైనా క్రియేటివ్ డిఫరెన్స్ వస్తే అక్కడ వాడు నన్ను నందు నన్ను వేసుకున్నాడు, నేను నందుని వేసుకున్నాడు, అది చాలా అందంగా వేసుకున్నది, అది ఎన్నడూ బయటికి రాదు.
వాడు అనట్లేదు నేను అది ఓన్లీ మా ఇద్దరికే ఆ love.
మా ఇద్దరికే తెలిసిన ఒక ఆ లవ్, అది మా ఇద్దరి పర్సనల్ స్పేస్. అది మీకు కావాలంటే ఏమన్నా చెప్తాం, కానీ అది మా private yeah connection.
But that's the beauty of our relationship. మా ఇద్దరి మధ్య ఉన్న ఒక
సో నేను ఎన్నడూ నందుని స్ట్రగ్లర్గా చూడలే.
ఆ.
యాంగ్రీ ఇండియన్ గాడెస్ అని ఒక మూవీ ఉంది, అది one of my favourite film అనే Nandu is never gonna be a failure. Excellent movie taste ఉన్న నందు కెనాట్ బి అ ఫెయిలియర్.
ఉమ్.
ఈ ప్రపంచం తను ఎట్లా పర్సీవ్ చేస్తుంది అనేది సెకండరీ. ఇంకోటి బ్యూటిఫుల్ థింగ్, నాకు ఫెయిలియర్ బర్డెన్ లేదు ఈ ఫీల్డ్లో.
ఉమ్.
నా ఫస్ట్ ఫిలిమే ఇక్కడ వరకు వచ్చింది అంటే నాకు ఆ బర్డెన్ తెలీదు, కానీ ఆ బర్డెన్ తెలిసిన అతను నాకు అవసరం. ఆ ఎక్స్పీరియన్స్ వల్ల ఒకటి తను నాకు నాకు గైడ్ చేశాడు. నేను తప్పులు చేయకుండా ఉన్నందుకు రీజన్ తను ఎన్నో చూసి వచ్చాడు. ఎప్పుడు నందు ఒకటి చెప్తాడు, ఏది తీయాలో హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పలేను, కానీ ఏది తీయకూడదో పక్కా చెప్తా, ఎందుకంటే అన్నిసార్లు నేను అన్ని మిస్టేక్స్ చూసా.
ఉమ్. ఉమ్.
So that really help me.